ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో టైలర్స్ డే సందర్భంగా గిద్దలూరు టౌన్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా టైలర్స్ డే వేడుకలు షాదీఖానాలో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టైలర్స్ గౌరవ అధ్యక్షులు పందిళ్లపల్లె శ్రీనివాస్ మరియు టైలర్స్ అందరూ పాల్గొన్నారు.
ఆ రోజు నేను కూడా శాసనసభ్యుడిగా ఉన్నాను. నేను మీకు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి ఒక్క టైలర్కి, ఎందుకంటే కంటి చూపు తగ్గితే మనం టైలర్ వృత్తి చేయలేం. మనం మనం నిరంతరం కూర్చొని కూర్చొని నిరంతరం మనం ఉండి చేయాలంటే సంవత్సరాల తరబడి మనకి ఇబ్బందికరంగా ఉంటున్నటువంటి పరిస్థితి. మేము ఆ రోజు ప్రభుత్వంలో కూడా యాభై సంవత్సరాలు దాటినటువంటి వారికి పెన్షన్ ఇవ్వాలి, సబ్సిడీ లోన్లు ఇచ్చి తద్వారా వారికి ఉపాధి అనేటువంటి కల్పించేటువంటి పరిస్థితిని తీసుకురావాలి. టైలర్స్ ఏదైతే మీకు కార్పొరేషన్ ఏర్పాటు చేశారో కార్పొరేషన్ ద్వారా మీ యొక్క అసోసియేషన్కి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ లోన్స్ ఇవ్వడం ద్వారా మీరు అంటే ఇరవై ఐదు లక్షలు ఒక గ్రూప్కు లోన్ ఇస్తే పన్నెండున్నర లక్షల రూపాయలు సబ్సిడీ, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే మీరు దాంట్లో పది మంది సభ్యులు ఉండి ఒక పెద్ద ఎత్తున ఒక ఏమంటారంటే గుడ్డల వ్యాపార బట్టల వ్యాపారం కానీ ఇటువంటివి మీరు పెట్టుకున్నట్లయితే ఒకవైపు మీ వృత్తిని కొనసాగిస్తూ రెండో వైపు లాభాపేక్షతో మనం ఇంకొక వ్యాపకాన్ని కూడా చేసినట్టు ఉంటుందని ఆ రోజు మేమందరం కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో chandrababu naidu గారికి చెప్పడం, టైలర్స్ మీకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ చేయడం.